అమ్మ ఇక్కడ ఒక పోతున్నా, అక్కడ ఒక పోతున్నమ్మా. Hi hello friends, welcome back to Nisanth twenty twenty one vlogs. మీరు కనుక మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న ఫ్రెండ్స్. ఇప్పుడు టైం అయితే సిక్స్ థర్టీ అవుతుంది ఫ్రెండ్స్. ఎలాగ మా వాడికి హాలిడే అని చెప్పేసి నేనైతే లేట్గా లేస్తున్నాను. ధీమాగా టీ అయితే తాగుతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మా అమ్మగారు ఎప్పట్లాగైతే దూదిరా అంటే ఇడ్లీ అయితే ప్రిపేర్ చేశారనమాట. ఈరోజు సాటర్డే కదా అని చెప్పేసి ప్రిపేర్ చేశారు. మన టూ డేస్ నుంచి అయితే టిఫిన్ అయితే పెట్టలేదు ఫ్రెండ్స్. కాకపోతే చట్నీ అయితే వేరే అయితే పెట్టారు. ఈరోజు ఉల్లిపాయ టమాటా చట్నీ అయితే ప్రిపేర్ చేశారనమాట. మా ఇదే ఫస్ట్ టైం ఈ చట్నీ అయితే ప్రిపేర్ చేయడం. ఎందుకంటే మా అక్కల పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి ఇష్టంగా తింటారని చెప్పేసి. ఇక్కడ సాంబార్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చెప్పాను కదా పెళ్ళి నుంచి కొన్ని సాంబార్ అండ్ బిర్యానీ తీసుకొచ్చామని. నైట్ది అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఇంకా మా అమ్మగారు ఉంచారనమాట. ఇక్కడ చూడండి, కిచెన్ రూమ్ అయితే చాలా వరకు డ్యామేజ్ డ్యామేజ్ అయిపోయింది అనమాట. ఎందువల్ల అంటే ఇక్కడ నేను మీషో నుంచి తీసుకొని అంటించాను, కాకపోతే ఇంకా చాలా మిగిలిపోయింది అనమాట. ఇంకోటి తీసుకుంటే బాగుండు, దానివల్ల గలీజ్గా కనిపిస్తుంది నాకైతే. ఇక్కడ మా వాడికి ఎలాగ హాలిడే కదా అని చెప్పేసి ఫుల్గా ఆడేస్తూ ఉన్నారనమాట. మొన్న మా నాన్నగారు కొండ నుంచి వచ్చినప్పుడు ఈ తుపాకీ తీసుకొచ్చారనమాట. ఏకే ఫార్టీ సెవెన్లా ఉంది, శుభ్రంగా అటు తిప్పి ఇటు తిప్పి వాయించేస్తూ ఉన్నాడు అనమాట. అదే ఆ టైం అయిపోయింది. ఇక్కడ ఈ చెట్టు చాలా మందికి తెలిసే ఉంటుంది అనమాట. చాలా వరకు తెలిసే ఉండొచ్చు, తెలియకపోవచ్చు. వామాకు చెట్టు అనమాట. బజ్జీలు అవి వేసుకుంటారు పిల్లలకి కప్పమది చేసినప్పుడు రసం తీసి కూడా పెడతా ఉంటారనమాట. చాలా ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ మా అమ్మగారు అయితే తమలపాకు అండ్ అరిటాకు తీసుకొచ్చారనమాట. సండే సాటర్డే కదా, ప్రసాదం వండి పెట్టడానికి అనమాట. నేను నేను చెప్పాను కదా టిప్పు, ఆ టిప్ ఫాలో అవడం వల్ల రోజుకొక పువ్వు అయితే పోస్తుంది మా చెట్టుకైతే. ఇక్కడ డబ్బులు ఉండాలి కానీ ఏమైనా కొనొచ్చు అనడానికి ఇదే నిదర్శనం అనమాట. ఇది ఏదో పెన్ అనుకోవచ్చు, పెన్ కాదండి, ఇది జామ్ పెన్ అంట. డబ్బులనే ఉండాలి కానీ పిల్లలకు కొనడానికి కొనలేని వస్తువు అయితే ఉండదన్నమాట. పెన్లా కనిపిస్తుంది కదా, పెన్ కాదు. ఇక్కడ మా ముగ్గురు పిల్లలు ఒకటే అల్లరి అల్లరి చేస్తూ ఉన్నారన్నమాట. అల్లరి ఇద్దరి కన్నా మా పెద్దోడు మరీ అల్లరి చేస్తూ ఉంటాడనమాట. కామ్గా ఒక దగ్గర అయితే కూర్చోడు. మా రామ్ కూడా అయితే చాలా గుడ్ బాయ్, ఇక్కడ సూపర్గా కూర్చొని అయితే తింటా ఉన్నాడు అనమాట. అల్లరి తగ్గిన తర్వాత ఇద్దరు కూడా బిస్కెట్లు వేస్తే కూర్చొని తింటున్నారు. ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే మా అమ్మగారు అప్పడాలు ఫ్రై చేస్తున్నారు. పప్పుచారు అండ్ అప్పడాలు అయితే ఫ్రై చేస్తున్నారు అనమాట. మా పిల్లలు అప్పడాలు అంటే చాలు ఎగేసుకొని మరి తింటారు. ఒక ప్యాకెట్ అయితే సరిపోదు, రెండు ప్యాకెట్లు ఉండాల్సిందే అనమాట.
పప్పుచారు సరిపోద్దా సరిపోద్దా అని చెప్పేసి ఇక్కడ ఫ్రై కింద ఏమొచ్చి బీరకాయ కాదు ఇది దొండకాయ ఫ్రై చేస్తున్నారనమాట. కర్రీలాగా అయితే చేస్తారు. ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఏదో అలా కానిచ్చేసాను. మా పిల్లలకి తినిపించి పడుకోబెట్టాను అనమాట. కరెక్ట్ టైం అయింది, త్రీ థర్టీ అలా అయిందో లేదో లేచేస్తూ ఉంటారనమాట. అలా బయటకు వచ్చి తిప్పుతూ ఉన్నాను. ఎప్పట్లాగా మా సీతాఫలం చెట్టు ఒకటి పొరుగా కాసిందనమాట. అది తీసుకొచ్చి తెంపేసి మా బుడ్డోడికి ఇచ్చాను, ఏడుస్తూ ఉన్నాడు అని చెప్పేసి. అలాగా మా వీధిలో అయితే కాసేపు తిప్పుతున్నాను ఫ్రెండ్స్. ఎలాగో తెలిసిందే కదా, పిల్లలతో ఎక్కువ వీడియో అయితే తీయడానికి అవ్వదు ఫ్రెండ్స్. I hope నేను తీసిన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ఎలాంటి వీడియో చూద్దాం అనుకున్నారో ప్లీజ్ కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓకేనా, బాయ్ బాయ్.